అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 5వ వచనం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవుని వాక్యం చెప్తుంది, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఇప్పుడు సియోనులో నుండి యెహోవా ఎవరిని ఆశీర్వదిస్తాడు, ఎవరికి ఈ మాటలు చెప్తున్నాడు అంటే పై వచనంలో చెప్తున్నాడు ఏమంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. ఎవరైతే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలు పాటిస్తారో, ఎవరైతే దేవుని మాటలకు లోబడతారో, ఎవరైతే దేవుని చిత్తమును ఎలా నెరవేర్చాలి, ఎవరైతే దేవునికి నచ్చినట్టుగా నన్ను నేను ఎలా మార్చుకోవాలి, ఎవరైతే దేవునికి ఇష్టానుసారమైన జీవితం నేను ఎలా కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తారో, ఎవరైతే మనుషులకు కాదు కానీ, ఈ లోకానికి కాదు కానీ, అప్పులకు కాదు కానీ, సొప్పులకు కాదు కానీ, కష్టాలకు కాదు కానీ, కన్నీళ్ళకి కాదు కానీ, ఈ లోకంలో ఉండే వాటికి కాదు కానీ, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఇలా ఆశీర్వదిస్తానని చెప్పాడు. ప్రభు ఎలా ఆశీర్వదిస్తావు అంటే, సియోనులో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎట్లా అంటే, నీ జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు క్షేమమే కలుగుతుంది కానీ నష్టము కలగదు. నీ జీవితకాలం అంతా కూడా నీకు క్షేమమే ఉంటుంది, నీ ఇంటికి క్షేమమే ఉంటుంది, నీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉంటాయి, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. రోగాలతో నువ్వు బాధపడవు, కష్టాలతో నువ్వు బాధపడవు, కన్నీటితో నువ్వు నలిగిపోవు, అలాంటివి నీకు ఉండవు. ఎందుకంటే ఒకప్పుడు నీ జీవితం అలా ఉందేమో, మారా జీవితం. ఒకప్పుడు ఆ కష్టాలు, కన్నీళ్ళు, వేదనలతో నలిగిపోతూ కృంగిపోతూ అలా ఉండవేమో. కానీ ఇప్పుడు నా యందు నువ్వు భయభక్తులు ఉంచావు, నన్ను నమ్ముతున్నావు, నన్ను విశ్వసిస్తున్నావు, నన్ను వెంబడిస్తున్నావు, నా మార్గంలో నడవాలని ఆశపడుతున్నావు, ప్రయత్నిస్తున్నావు. కాబట్టి అంతవరకు నువ్వు ఆశీర్వాదం పొందుకోలేదు. కానీ ఇప్పుడైతే నాకు లోబడుతున్నావు కాబట్టి, నా యందు భయము భక్తి కలిగి ఉన్నావు కాబట్టి, నా మార్గంలో నడవాలి, దేవునికి ఇష్టకరమైన జీవితం జీవించాలి అని ప్రయాసపడుతున్నావు కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. నీకు తెలుసా, నీ జీవితకాలం అంతా కూడా, అంటే నువ్వు చనిపోయే చివరి శ్వాస వరకు కూడా నీకు క్షేమమే ఉంటుంది, నష్టము కలగదు. కింద వచనంలో చెప్తున్నారు దేవుడు, నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండుగాక అని చెప్తున్నాడు. చూడండి, దేవుడు నీ జీవితకాలం అంతా కూడా నీ క్షేమాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, నిన్ను బ్రతికించి, నీ పిల్లల పిల్లల్ని కూడా చూసేదానికి, వాళ్ళతో ఆడుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. అంటే చూడండి, దేవుడు ఎంత కృపామయుడో చూడండి, ఎంత దయామయుడో చూడండి. జస్ట్ ఆయన అడిగింది ఏమంటే, నాకు తెచ్చి నువ్వు 10 లక్షల రూపాయలు కానుకలు ఇయ్యి, ఒక 10 ఎడ్లను ఎత్తుకొచ్చి నాకు దహన బలిగా అర్పించు, కోళ్ళను తెచ్చి అర్పించు, మేకలను తెచ్చి అర్పించు, లేకపోతే పెద్ద బిల్డింగ్ కట్టి, పెద్ద చర్చి కట్టి, పెద్ద కారు తెచ్చిపెట్టు, 1 కోటి మందికి భోజనాలు పెట్టు, అప్పు చేస్తావు సొప్పు చేస్తావు నాకు సంబంధం లేదు, తెచ్చిపెట్టు, అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను అలా అని చెప్పి దేవుడు చెప్పాల. Praise the Lord. కానీ ఏం చెప్తున్నాడంటే ఎవరైతే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటారో, ప్రైజ్ the lord, వారిని నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. చాలామంది దేవునికి భయపడరు, లోకంలో ఉండే మనుషులకు భయపడతారు. వాళ్ళు చాలా పెద్దోళ్ళండి, అబ్బా వాళ్ళు ఏమి రాజకీయంగా ఎదిగినారు, వాళ్ళు పెద్ద రౌడీలు, వాళ్ళు పెద్ద అది ఇది అని వాళ్ళని చూసుకొని భయపడతారు. కానీ దేవునికి మాత్రం భయపడరు. చాలామంది పాపం చేసే విషయంలో కూడా దేవునికి భయపడరు. ఎవరన్నా చూస్తారేమో అని భయపడతారు, ఎవరికైనా తెలిసిపోతుందేమో అని భయపడతారు, ఎవరైనా తెలిస్తే ఒకవేళ వేరే వాళ్ళకి చెప్పేస్తారేమో అని భయపడతారు. కానీ దేవునికి భయపడరు. మనుషులు చూసినా చూడకపోయినా నీకు వచ్చే నష్టం ఏం లేదు, పైన దేవుడు చూస్తున్నాడు, నీకు నష్టమే ఖచ్చితంగా. కాబట్టి జాగ్రత్త పడు. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం. దేవుడు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు, ప్రతి చోటను చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంది, నువ్వు ఏం చేస్తున్నావు అన్నీ గమనించుకోవాలి. నువ్వు ఎప్పుడైతే అన్నీ నువ్వు విసర్జించి, ఇది నా దేవునికి అసహ్యం కాబట్టి నేను చేయను, ఇది నాకు అవసరం లేదు, ఇది నా జీవితాన్ని పాడు చేస్తుంది, ఇది నా దేవునికి నన్ను దూరం చేస్తుంది, కాబట్టి ఇది నాకెందుకు, ఇది నాకు అవసరం లేదు అని నువ్వు ఎప్పుడైతే వాటిని విసర్జించి దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు ఆయుష్నిస్తాడు. నీ జీవితకాలం అంతా కూడా నీ ఇంట్లో నువ్వు క్షేమాన్ని చూస్తావు, సంతోషాన్ని చూస్తావు, సమాధానాన్ని చూస్తావు, నెమ్మది చూస్తావు అని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో చాలామంది, అన్న నాకు సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, అరే మా ఇంట్లో కూడా అసలు నెమ్మది లేదు, సమాధానం లేదు అన్నా, మా కుటుంబం కూడా విచ్ఛిన్నం అయిపోయిందన్నా, ఏందన్నా మా బ్రతుకు, ఏందన్నా మా పరిస్థితి అంటుంటారు. చూడండి, మీరు చేసే పాపాల వల్ల కుటుంబంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, క్షేమం ఉండదు. దేవునికి భయపడరు, దేవుని లెక్క చేయరు, ఇంకా సమాధానం ఎక్కడుంటుంది? చూడండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే సమాధానకర్త అయిన దేవుడు మీ కుటుంబంలోకి వస్తాడు, మీలోకి వస్తాడు, మీలో నివసిస్తూ ఉంటాడు. అప్పుడు మీకు క్షేమమే ఉంటుంది, నష్టం ఎందుకు కలుగుతుంది? సమాధానం లేని జీవితం ఎందుకు ఉంటుంది? కాబట్టి దేవుడు ఈ ఉదయకాల సమయం చెప్తున్నాడు, ఒకవేళ ఇంతవరకు నువ్వు ఎలా అయినా ఉండిండొచ్చు, ఇక పైన నీ జీవితాన్ని మార్చుకోవడానికి నేను నీకు అవకాశం ఇస్తున్నా అని చెప్తున్నాడు. Praise the Lord. కాబట్టి ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే ఇంకైనా ఆలోచించండి, నీ జీవితం ఇంతకుముందు ఎలా ఉందో ఇక పైన అలా ఉండకూడదు, మార్చుకో, వదిలేసేయ్. దేవుని అందరి భయము భక్తి కలిగి జీవించు, ప్రార్థించు, వాక్యం ధ్యానించు, వాక్యాన్ని అనుసరించడానికి ప్రయత్నించు. నీ వల్ల కాలేదు, దేవుణ్ణి అడుగు, ప్రభా అనుసరించాలని ప్రయత్నిస్తున్నా కానీ నా వల్ల కావట్లే, నాకు సహాయం చేయను అని అడుగు. దేవుడు శక్తినిస్తాడు, బలమునిస్తాడు, వాక్యాన్ని అనుసరించి నడవడానికి కృప చూపుతాడు ఖచ్చితంగా. ఆయన యందు భయభక్తులు నిలుపు, నీ కుటుంబంలో ఎందుకు సమాధానం రాదో, ఎందుకు నెమ్మది రాదో, విచ్ఛిన్నమైన నీ కుటుంబం తిరిగి ఎలా కట్టబడదో నేను చూస్తా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఎంతమంది అయితే సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయో, కన్నీటితో, దుఃఖంతో, వేదనతో, మారా అనుభవంతో నలిగిపోతూ, కృంగిపోతూ ఎందుకు నా బ్రతుకో, ఇలాంటి బ్రతుకు అవసరమా అని ఆలోచన చేస్తున్నారు. చనిపోదామని ఎంతమంది అయితే సూసైడ్లకి ప్రేరేపించబడుతున్నారో ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను సమాధానం ఇస్తా, నేను నెమ్మది ఇస్తా, నేను సంతోషం ఇస్తా, కానీ నువ్వు ఈ పని చేయి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు క్షేమం కలుగుట నీవు చూస్తావు, నీ పిల్ల పిల్లల్ని నువ్వు చూసి సంతోషిస్తావు అని నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అందుకు నేనేం చేయాలంటే నా యందు భయభక్తులుంచు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం విని ఎంతమంది అయితే దేవుడు నాతో మాట్లాడాడు, ఇంతవరకు నా జీవితం వేరేలా ఉంది, కానీ ఇకపైన అలా ఉండను, నేను దేవుని అందరి భయము భక్తి కలిగి జీవిస్తాను, ఆయనకు నచ్చినట్టు జీవిస్తాను, ఆయనకు నచ్చినట్టు ప్రవర్తిస్తాను, నా జీవితం ఆయన చిత్తానుసారంగా మార్చుకోవడానికి నేను ప్రయత్నిస్తాను, దేవునికి అప్పచెప్పుకుంటాను అని ఎంతమంది ముందుకు వస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు, మోకాలేసి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ప్రభువా, వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి జీవితాలను మార్చండి, దీవించండి, ఆశీర్వదించండి. వారు ఎలాంటి మార అనుభవంలో ఉన్నా, చేదైన అనుభవంలో ఉన్నా, ఎందుకు నా బ్రతుకని సూసైడ్కి ప్రేరేపించబడుతున్నా, అయ్యా వారందరి జీవితాల్లో మీరు కార్యములు చేయండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి, వారి జీవితాలను మార్చండి, కృపచూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. యేసయ్యా, క్షేమాన్ని ఇవ్వండి అయ్యా, వారి కుటుంబాల్లో నెమ్మది, సంతోషాన్ని ఇవ్వండి. విచ్ఛిన్నమైన కుటుంబాలు ఉండి బాధపడుతున్న వారు ఉంటే ఆ కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్న దురాత్మలు బంధించి ఆ కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషాన్ని ఇవ్వండి. సమాధానకర్త అయిన దేవా, ఆ కుటుంబాల్లో, ఆ వ్యక్తుల్లో మీరు నివసించండి స్వామి. సహాయం చేయండి, కృపనందించమని, క్షేమాన్ని ఇవ్వమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.